గడిచిన గత ప్రభుత్వంలో ఇక్కడ జరిగినటువంటి అవినీతి గురించి అంతా మీకు తెలిసిన విషయమే. విజిలెన్స్ వాళ్ళందరూ కూడా నివేదిక తయారు చేసి ఇక్కడ జరిగినటువంటి అరాచకాలు అన్ని ఫేక్ లెక్కలన్నీ కూడా ప్రభుత్వానికి సబ్మిట్ చేశారు. కానీ ఇప్పుడు మా ఎన్డీఏ కుటుంబ ప్రభుత్వం వచ్చిన తర్వాత తుడా ఈరోజు ఎలా ఉండదు అనేసి అని మొత్తం జిల్లా ప్రజలకు అందరూ తెలుసు. ఈ గడిచిన ఈ సంవత్సరం రోజుల్లోనే తుడాని ఎలా దారిలో పెట్టాం అందరూ తెలుసు. ఈరోజు మొట్టమొదటిసారిగా ఒక మంచి మంత్రి ఈరోజు మున్సిపాలిటీకి రావటం అనేది చాలా సంతోషం. ఈరోజు ఉదయం నుంచి కూడా మామూలుగా 10 గంటలకు రివ్యూ మీటింగ్ అని అనుకొని ఒక గంట ముందుగానే స్టార్ట్ చేస్తుంటే ఏదైనా ఉండాలంటే ఒక మినిస్టర్ నారాయణ గారే, అది మాకు చాలా సంతోషంగా ఉంది. దాని తోడుగా ఆఫీసర్స్ అందరూ కూడా ఈరోజు బాగా సహకరించడం, తిరుపతి జిల్లా వ్యాప్తంగా కూడా తుడాని డెవలప్ చేయాలనేసి అని అన్ని మున్సిపాలిటీస్లో కూడా ఫస్ట్ బేసిక్ ఏమేమి అమ్యూనిటీస్ కావాలనే దానికోసం drains, roads, water facilities, electrical, ఈ 4 ఈ 5ని ఫస్ట్ కానీ మనం బేసిక్గా ప్రజలకు ఇస్తే వాళ్ళు ఆనందపడతారు. తర్వాత మిగతా అన్నీ కూడా చేసే విధంగా కూడా ప్లాన్ చేయడం జరిగింది. మా ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా మినిమం వాళ్ళు ప్రతి ఒక్కటి కూడా వాళ్ళకి మన గవర్నమెంట్ నుంచి అన్నీ హ్యాపీగా వాళ్ళకి ప్రొవైడ్ చేయడం అనేది మా ఒక ముఖ్య సంకల్పం. దానికోసం గాను ఈరోజు తుడాలో చేయాల్సినటువంటి పనులు, తుడాలో ఈరోజు ఆర్థిక పరిస్థితి ఏ విధంగా ఏమీ లేకపోయినా కూడా ఆ ఫండ్స్ ఎలా జనరేట్ చేయాలా, ఏం చేస్తే ఫండ్స్ తుడాకు వస్తాయి, ఆ ఫండ్స్ని ప్యారలల్గా రేషియో వైజ్ ఎక్కడెక్కడ మనం ఏ ఏ మున్సిపాలిటీకి ఎంత చేయాలా, పంచాయతీకి ఎంత చేయాలా, దాంట్లో కూడా ఏదేది బేసిక్ నీడ్స్ అనేది కూడా డిస్కస్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు గత ప్రభుత్వంలో తీసుకున్నటువంటి రాంగ్ డెసిషన్స్, రాంగ్ ప్రాజెక్ట్స్ ఏవైతే స్టార్ట్ చేశారో ఆ తుడా టవర్స్ కావచ్చు, సూర్యప్రకాశం కావచ్చు, కాబట్టి అవిటి కూడా ఈరోజు అట్లా గాడికి వదిలేలేం కాబట్టి దాన్ని కూడా మంచిగా దారిలో తీసుకొని వచ్చి అది కూడా అత్యంత త్వరలోనే టాస్క్ ఫిక్స్ చేసి ఒక డేట్ ల్యాండ్ మార్క్ ఫిక్స్ చేసుకొని రాబోయేటువంటి 10 నెలల నుంచి సంవత్సరం లోపల ఈ ప్రాజెక్ట్స్ అన్ని కంప్లీట్ చేసే విధంగా ఈరోజు ప్రణాళిక సిద్ధం చేశాము. సో దానికి కూడా ఇమీడియట్గా మంత్రి గారు ఆన్ స్పాట్లోనే స్పీకర్ ఆన్ చేసి మరీ కాంట్రాక్టర్తో మాట్లాడడం జరిగింది, మా కన్సల్ట్ మినిస్టర్తో మాట్లాడడం జరిగింది. దీనికి ఏం చేయాలని కూడా వాళ్ళు కూడా గట్టిగా చెప్పి మీకు ఎటువంటి మీకు సపోర్ట్ కావాలన్నా కూడా మా సైడ్ నుంచి ఉంటుంది, మీరు ఎంత త్వరగా తొందరగా తుడా టవర్స్ని కంప్లీట్ చేయాలని చెప్పేసి కూడా ఈరోజు వాళ్ళకి చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఇంకా ఏమన్నా కూడా ల్యాండ్స్ అన్ని ఐడెంటిఫై చేసి తిరుపతి అర్బన్ డెవలప్మెంట్ అథారిటీకి లేఅవుట్స్ ద్వారా వచ్చేటువంటి ఇన్కమ్ని మొత్తం 9 కాన్స్టిట్యున్సీల్లో సమానంగా డెవలప్ చేసే విధంగా, అది కూడా ముఖ్యంగా ఏంటంటే ఏ పంచాయతీ నుంచి మనకి ఎక్కువ డబ్బు రెవెన్యూ అవుతుందో, ఏ మున్సిపాలిటీ నుంచి అయితే మనకి ఎక్కువ డబ్బులు వస్తుందో దాన్నే వాళ్ళకి ఫండ్స్కి మన సేమ్ పంచాయతీస్కి మనం ఖర్చు పెట్టే విధంగా కూడా ప్రణాళిక సిద్ధం చేశాము. అదేవిధంగా ఈరోజు మంత్రి గారి సూచనతో అందరికి కూడా గైడెన్స్ ఇచ్చేసి ఎక్కడ ఎటువంటి ప్రజలకి ఏ ఇబ్బంది లేకుండా వాళ్ళకి అన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కూడా మనం ఎంత ఫాస్ట్గా అంత ఫాస్ట్గా విత్ ఇన్ స్పాన్ ఆఫ్ 1 ఇయర్లో అవన్నీ చేసిన తర్వాతనే నెక్స్ట్ డెవలప్మెంట్స్కి పోయే విధంగా కూడా ప్లాన్ చేయడం జరిగింది. ఇదంతా కూడా రాబోయే రోజుల్లో ప్రజలందరూ కూడా ఆంధ్ర రాష్ట్రంలో చాలా సంతోషంగా ఉండాలా, చాలా సుఖంగా ఉండాలా, హ్యాపీగా ఉండేటట్టుగా దీన్ని డిజైన్ చేయడం జరిగింది. సో కాబట్టి ఈరోజు ఇక్కడ విశేషమైనటువంటి మంత్రి గారికి నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తున్నాను. Thank you very much.